హాయ్, నమస్తే, welcome to Arks kitchen. Morning time హడావిడి లేకుండా ఈజీగా ఈ boondi curry five to ten మినిట్స్లో అయిపోతుంది. చూద్దామా ఎలా. బూందీ, చిన్న ఆనియన్, టొమాటో హాఫ్, పచ్చిమిర్చి మూడు నుండి నాలుగు. సింపుల్ రెసిపీ, చాలా ఈజీగా అయిపోతుంది. ప్యాన్లో ఆయిల్ తీసుకొని పోపు పెట్టేసుకుందాం. చూడండి, పోపు కాలుతూ ఉంది. ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ కొంచెం వేగాలి అని అంటే ఇప్పుడు ఈ టైంలో కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుందని వేస్తాను సాల్ట్. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని కలిపేసి కొంచెం దోరగా వేగేంత వరకు ఆగుదాం. పిల్లలకి మామూలుగా బూందీ తినడం అంటే చాలా ఇష్టం కదా. సో దీంతో కర్రీ అని అంటే అన్నం కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు వేసి కలుపుకుందాం. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు చూసుకొని వేసుకోండి. కొంతమంది బూందీలో ఆల్రెడీ చిన్నుల్లిపాయలు బాగా వేసుకుని ఉంటారు. సో అందుకోసమని చూసుకొని వేసుకోమంటున్నాను. ఇప్పుడు కొంచెం సేపు మళ్ళీ అదంతా ఆనియన్స్కి పట్టేంత వరకు కొంచెం సేపు ఉడకనిద్దాము. ఇప్పుడు గార్లిక్ పీసెస్ వేసాను. ఎందుకు అంటే బూందీలో నాకు అంతగా చిన్నులపాయ కానీ కారం కానీ కొంచెం తక్కువే ఉన్నాయి, అందుకని నేను గార్లిక్ యాడ్ చేశాను. మీ బూందీలో కనుక అవి ఎక్కువ ఉంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. హాఫ్ కప్ టొమాటో వేసేసుకొని మిక్స్ చేశాను. టొమాటో అనేది ఎందుకు ఎక్కువ వేయట్లేదు అంటే అది ఫ్లేవర్ ఎక్కువ టొమాటోనే ఉండిపోతుంది బూందీకి అనేసి తక్కువ వేసుకుంటున్నాము. ఈ ఈ వీడియోలో కనిపిస్తుంది చూసారా, అలాగా ఉడికిన తర్వాత బూందీని వేసేసుకుందాం. వావ్, జీడిపప్పు ఎన్నో ఉన్నాయి, మధ్యలో కనిపించలేదు నాకు, అందుకే అవి సపరేట్ చేసేసి లాస్ట్లో యాడ్ చేసేసుకుందాం మళ్ళీ. అందుకే జీడిపప్పు సపరేట్ చేసేసాం. ఇప్పుడు ఒకసారి బూందీని మిక్స్ చేసేసుకొని బాగా ఆ ఫ్లేవర్ అంతా బూందీకి పట్టేయాలన్నమాట. అంతలా మిక్స్ చేసేసుకొని ఒక చిన్న స్పూన్ గరం మసాలా వేసుకుందాము. గరం మసాలా లేదు అంటే కొంచెం కారం వేసుకోవచ్చు టేస్ట్ని బట్టి. నాకు చెప్పాను కదా బూందీలో కారము కొంచెం అన్నీ తక్కువగానే ఉన్నాయి, అందుకని నేను మళ్ళీ గరం మసాలా యాడ్ చేసేసుకున్నాను. ఇలా చక్కగా మిక్స్ చేసిన తర్వాత ఫస్ట్లో చూపించాను కదా, వాటర్ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. ఆ హాఫ్ హాఫ్ కప్ వాటర్ని దీంట్లో యాడ్ చేసేద్దాం. చూడండి, యాడ్ చేశాను. ఈ వాటర్ త్వరగా పీల్చేస్తుంది బూందీకి, అది కొంచెం రైస్లో కలుపుకోవడానికి బాగుండిద్ది అనేసి వాటర్ వేసి వాటర్ని పీల్చేంత వరకు ఉంచుదాము.
చూసారా, నేను మాట్లాడినంతసేపట్లో ఆ వాటర్ అంతా ఎలా పీల్చేసిందో, వన్ మినిట్లో ఆ వాటర్ అంతా పీల్చేసింది. చూడండి, మన గంటతో పైకి కిందికి అంటుంటే ఎలా ఉందో చూసారా. ఈ క్వాంటిటీ వచ్చేంత వరకు చాలు. ఇంక ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న జీడిపప్పు వేసేసి కొత్తిమీర కట్ చేసుకొని సన్నగా అది కూడా వేసేసి గార్నిష్ చేసుకుందాం. అంతే, simple and easy boondi curry ready. చూడండి ఎలా ఉంది. మీరు ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.